మన భారతీయ సంస్కృతిలో పండుగలంటే అవి కేవలం సరదాగా జరుపుకునే వేడుకలు మాత్రమే కాదు కదా. నిజానికి మనకి, చుట్టూ ఉన్న ప్రకృతికి, ఇంకా చెప్పాలంటే ఈ మొత్తం విశ్వానికి మధ్య ఒక కనెక్షన్ ఉందని గుర్తు చేసేవే ఈ పండుగలు. సరే, ఈరోజు మనం అలాంటి ఒక చాలా ముఖ్యమైన పండుగ గురించి మాట్లాడుకుందాం. అదే సంక్రాంతి. అసలు ఈ పండుగ వెనుక ఉన్న అసలు అర్థమేంటో లోతుగా చూద్దాం. సరే, అసలు సంక్రాంతి అనే మాటకు అర్థమేంటి? చాలామందికి తెలియకపోవచ్చు. ఇది రెండు సంస్కృత పదాల నుంచి వచ్చింది. ఒకటి సం, అంటే గొప్ప లేదా విశేషమైన అని. రెండోది క్రాంతి, అంటే పురోగతి లేదా ఒక మార్పు. సో ఈ రెండు కలిపితే ఏమవుతుంది? సంక్రాంతి అంటే ఇదొక గొప్ప మార్పుకు, ఒక మంచి పురోగతికి ప్రతీకనమాట. జస్ట్ ఒక పండుగ రోజు కాదు, ఒక కొత్త దశకు నాంది పలికే సమయం.
చూశారా, ఆ పేరులోనే ఎంత అర్థం ఉందో? ఈ పండుగ వెనకున్న అసలు స్పిరిట్ కూడా అదే. ఇది మనల్ని, మన జీవితాల్ని ప్రకృతితో, సూర్యుడి ప్రయాణంతో, ఈ మొత్తం కాస్మోస్తో కలుపుతుంది. మనం వేరు, ప్రకృతి వేరు కాదు. మనం కూడా ఈ నేచర్లోనే ఒక భాగమే అని, మన జీవితాలు కూడా ఈ విశ్వచక్రంలో తిరుగుతూనే ఉంటాయని గుర్తుచేస్తుంది ఈ పండుగ.
సరే, ఈరోజు మన ఈ విశ్లేషణలో ఏమేం చూడబోతున్నామో ఒకసారి క్విక్గా చూద్దాం. ముందుగా ఈ పండుగకు ఉన్న కాస్మిక్ ఇంకా పౌరాణిక మూలాలేంటో తెలుసుకుందాం. ఆ తర్వాత మనం పాటించే సాంప్రదాయాల వెనక ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం. అక్కడ్నుంచి మన భారతదేశం మొత్తం ఈ పండుగను ఎలా జరుపుకుంటుందో పరిశీలిద్దాం. ఫైనల్గా ఇదంతా మనకు ఇచ్చే ఐక్యతా స్ఫూర్తి గురించి మాట్లాడుకుందాం.
ఓకే, ఇక మొదలు పెడదాం. మన ఫస్ట్ టాపిక్ విశ్వ పౌరాణిక మూలాలు. అసలు ఈ పండుగకు మూలం ఎక్కడుందంటే అది సూర్యుడి ప్రయాణంలోనే ఉంది.
మన పూర్వీకులు సూర్యుడి ప్రయాణాన్ని రెండు భాగాలుగా చూశారు. అవే ఉత్తరాయణం, దక్షిణాయనం. సంక్రాంతి రోజు ఏం జరుగుతుందంటే, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉత్తరం వైపు తన జర్నీ మొదలుపెడతాడు. దీన్నే ఉత్తరాయణమంటాం. ఇక్కడి నుంచి పగటి సమయం మెల్లమెల్లగా పెరుగుతూ వెళుతుంది. అంటే ఎక్కువ వెలుగు. అందుకే దీన్ని దేవతల కాలం అన్నారు. దీనికి ఆపోజిట్ దక్షిణాయనం. ఇది జులైలో మొదలవుతుంది. అప్పుడు రాత్రులు పొడవుగా ఉంటాయి. దాన్ని పితృదేవతల కాలంగా భావిస్తారు.
కేవలం ఖగోళపరంగానే కాదు, ఈ మార్పుకు మన పురాణాల్లో కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. కొన్ని కథల ప్రకారం ఈ రోజున సూర్యభగవానుడు తన కొడుకైన శనిదేవుడి ఇంటికి, అంటే మకర రాశికి వెళ్తాడట. ఇదొక రకంగా తండ్రి కొడుకుల బంధాన్ని సెలబ్రేట్ చేసుకోవడం లాంటిది. ఇక మనందరికీ తెలిసిన మహాభారతంలో అయితే భీష్మపితామహుడు అంపశయ్య మీద ఉండి కూడా ఈ పవిత్రమైన ఉత్తరాయణం మొదలయ్యే వరకు వేచిచూసి ఆ తర్వాతే తన ప్రాణాలను వదిలేశారు. అంటే ఆలోచించండి, ఈ సమయానికి ఎంత ప్రాశస్త్యముందో.
సరే, ఇక మన నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. సంప్రదాయంలో దాగి ఉన్న సైన్స్. మన పండుగల్లో చేసే పనులన్నీ కేవలం గుడ్డి నమ్మకాలు అనుకుంటే పొరపాటే. వాటి వెనుక కొన్ని తరాల అనుభవంతో వచ్చిన గొప్ప సైంటిఫిక్ రీజనింగ్ కూడా ఉంది.
దీనికొక బెస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఆయుర్వేదం ఏం చెప్తుందంటే, దక్షిణాయనంలో సూర్యలక్ష్మి తక్కువగా ఉంటుంది కదా, అప్పుడు మన డైజెస్టివ్ పవర్ కూడా వీక్గా ఉంటుందట. అందుకే ఆ టైంలో లైట్గా, ఈజీగా అరిగే ఫుడ్ తినమంటారు. మరి సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది, అంటే సూర్యరశ్మి పెరుగుతుంది. అప్పుడు మన జీర్ణశక్తి కూడా స్ట్రాంగ్ అవుతుంది. అందుకే చూడండి, సరిగ్గా ఈ టైంలోనే మనం అరిసెలు, మురుకులు, నువ్వుల లడ్డూలు ఇలా కొంచెం హెవీగా పోషకాలు ఎక్కువగా ఉండే ఫుడ్ తింటాం. అదన్మాట సంగతి. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ పండుగ మూడు రోజుల ముచ్చట. మొదటి రోజు భోగి. ఆ రోజున పాత సామాన్లనే కాదు, మనలో ఉన్న పాత నెగటివ్ ఆలోచనలను కూడా ఆ భోగి మంటల్లో వేసి ఒక ఫ్రెష్ స్టార్ట్కి welcome చెప్తాం. రెండో రోజే అసలు పండుగ సంక్రాంతి. ఇంటికొచ్చిన కొత్త పంటల్ని చూసి ప్రకృతికి thanks చెప్పుకుంటాం. ఇక మూడో రోజు కనుమ. ఏడాది పొడవునా వ్యవసాయంలో మనకు సాయపడిన పశువులను పూజించి వాటికి మన గౌరవాన్ని చూపిస్తాం. ఈ సంప్రదాయాల వెనకున్న సైన్స్ చూస్తే నిజంగా ఆశ్చర్యమేస్తుంది. భోగిమంట అదంటే జస్టు పాతవి కాల్చడం కాదు. ఆ మంట, ఆ పొగ చలికాలంలో గాలిలో పేరుకుపోయిన బ్యాక్టీరియాని, క్రిముల్ని చంపేస్తుంది. ఒక రకంగా ఎయిర్ ప్యూరిఫైయర్ లాంటిది. ఇక ఇంటి ముందు వేసే ముగ్గులు, ఆ ముగ్గుపిండిలో ఉండే కాల్షియం ఒక డిస్ఇన్ఫెక్టెంట్గా పనిచేస్తుంది. అంతెందుకు, ఆడవాళ్లు అలా వంగి ముగ్గు వేయడం వాళ్ల పెల్విక్ హెల్త్కు చాలా మంచి వ్యాయామం. ఇక భోగిపళ్ళు, పిల్లల తలపై పోసే రేగిపళ్ళు, ఆ సీజన్లో దొరికే విటమిన్ సి రిచ్ ఫ్రూట్ తినడాన్ని ఎంకరేజ్ చేసే ఒక తెలివైన పద్ధతి. ఓకే, మన ప్రయాణంలో మూడో భాగానికి వచ్చేసాం. సంక్రాంతి అనేది కేవలం మన తెలుగు రాష్ట్రాల పండుగే అనుకుంటే పొరపాటే. ఇది దాదాపుగా భారతదేశం మొత్తం వేర్వేరు పేర్లతో వేర్వేరు పద్ధతుల్లో జరుపుకునే ఒక మెగా ఫెస్టివల్. మన దేశం భిన్నత్వంలో ఏకత్వం అంటారు కదా, దానికి ఈ పండుగ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. పంజాబ్కి వెళ్తే లోహరి అంటారు, భంగ్రా, గిద్ద డాన్సులతో హోరెత్తిస్తారు. తమిళనాడులో ఇదే పొంగల్. కొత్త బియ్యంతో తియ్యటి పొంగలి వండి సూర్యుడికి నైవేద్యం పెడతారు. ఇక గుజరాత్లో అయితే ఉత్తరాయణ్, ఆకాశం మొత్తం రంగురంగుల గాలిపటాలతో నిండిపోతుంది. అస్సాంలో మాఘూ బిహు అని, ఉత్తరప్రదేశ్లో ఖిచిరి అని, ఇలా పేర్లు వేరైనా పద్ధతులు వేరైనా అందరి వెనుకున్న ఫీలింగ్ ఒక్కటే, సూర్యుడి కొత్త ప్రయాణానికి welcome చెప్పడం. మన దేశంలోనే కాదు, ఈ పండుగ మన సరిహద్దులు దాటి కూడా పాకింది. మన పక్కనే ఉన్న నేపాల్లో కూడా దీన్ని మాఘి సంక్రాంతి పేరుతో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. సరే, ఇక మనం చివరి ఘట్టానికి చేరుకున్నాం. ఇన్ని రకాల సంప్రదాయాలు, వాటి వెనకున్న సైన్స్, ఇవన్నీ చూశాక అసలు ఈ పండుగ మనకేం నేర్పుతోంది? దీన్నుంచి మనం తీసుకోవాల్సిన అసలైన మెసేజేంటి?
ఈ మాట చూడండి, ఆచారాలు, వేషధారణ, భాషలు వేరైనా సనాతన ధర్మాన్ని పాటించే వారందరూ ఒక్కటే అని ఈ పండుగ నిరూపిస్తుంది. ఎంత అద్భుతంగా చెప్పారో కదా! దేశం మొత్తం ఎన్ని తేడాలున్నా, వేసుకునే బట్టలు, మాట్లాడే భాషలు, చేసే పద్ధతులు వేరైనా ఈ ఒక్క పండుగ మనందర్నీ ఒకే తాటిపైకి తీసుకొస్తుంది. మనమంతా ఒకే సాంస్కృతిక వారసులమని గట్టిగా చెప్తుంది. సో ఫైనల్గా చెప్పేదేంటంటే, సంక్రాంతి అంటే కేవలం మూడు రోజుల సెలవులు, పిండి వంటలో కాదు. ఇది మనకు చాలా విషయాలు నేర్పుతుంది. ప్రకృతిని గౌరవించాలని, మన చుట్టూ ఉన్న మనుషులతో బంధాలు పెంచుకోవాలని, పాత గొడవలు మర్చిపోయి కొత్తగా స్నేహాన్ని మొదలుపెట్టాలని, అన్నింటికన్నా ముఖ్యంగా మన పెద్దలు చెప్పిన ప్రతిదాని వెనక ఒక సైన్స్, ఒక లాజిక్ ఉందని అర్థం చేసుకోవాలని చెప్తుంది. ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఈ రోజుల్లో మన లైఫ్ ఎంత ఫాస్ట్ అయిపోయిందో కదా! ఈ మోడర్న్ లైఫ్లో సంక్రాంతి లాంటి పండుగలు మనకు గుర్తు చేస్తున్న ఆ నేచర్తో, ఆ సహజమైన సైకిల్స్తో మనం మళ్ళీ ఎలా కనెక్ట్ అవ్వగలం? ఒక్కసారి ఆలోచించండి.